Hello friends, welcome back to our channel. ఈ video లో ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం jantikalu ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ముప్పావు కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఒక 5 మినిట్స్ డ్రై రోస్ట్ చేసి ఒక ప్లేట్లోకి మనం తీసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు పెసరపప్పు తీసుకొని అది కూడా ఒక 5 నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసి ఈ రెండు కూడా కలిపి ఒక మిక్స్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. రెండు కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఫైన్ పౌడర్గా పట్టేసుకోవాలి. తర్వాత ఒక జాలి సహాయంతో పిండినంతా జల్లించుకోవచ్చు. ఇలా చేయడం వల్ల గ్రైండ్ అవ్వని పిండి ఏదైతే ఉండిపోతుందో అది పైనే ఉంటుంది. సో కావాలంటే దాన్ని మళ్ళీ కూడా గ్రైండ్ చేసి మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిండినంతటిని రెడీ చేసుకోవాలి. ఈ లోపల మనం బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండి వచ్చేసి మనకు 3 కప్పుల బియ్యం పిండి ఇందులో మిక్స్ చేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా వామును చేతిలో వేసి నలిపి వేసుకోండి. వాము అనేది మనకు చాలా మంచిది. పిల్లలకి మనం పెట్టేటప్పుడు ఈ వాము కూడా మిక్స్ చేస్తే వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం కూడా రాదు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలి. సో కాచిన నూనెను కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏది ఉన్నా కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే నెయ్యి ఉందన్నమాట. సో నేను ఒక 2 గరిటెల నెయ్యి వేసేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేశాను. ఆ తర్వాత చేతితోటి మనము ఈ నెయ్యి ఏదైతే ఉందో ఆ ఫ్లేవర్ అంతా ఈ పిండికి పట్టేలా మొత్తం ఇలా చేతితో కలుపుకోవాలి. సో ఇలా కలిపిన తర్వాత మొత్తం మిక్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మిక్చర్ని మొత్తం బాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా ఉండేలానే కలుపుకోవాలి. ఈలోపు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యేలోపు కొద్దిగా పిండి ముద్దను తీసుకొని మురుకులు వేసుకునే గొట్టంలో ఉంచి ఒక తడి క్లాత్ పైన కానీ లేదంటే గరిటె వెనక భాగంలో కూడా మురుకుల్ని ఒత్తుకోవచ్చు. లేదు మీరు డైరెక్ట్గా ఆయిల్లో కూడా ఒత్తేసుకోవచ్చు ఈ మురుకును. నేనైతే కొన్ని తడి క్లాత్ మీద వేసాను, కొన్ని గరిటె వెనక భాగం వైపు వేసాను. సో మనకైతే చాలా బాగా వచ్చాయి. ఆయిల్ వేడైన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ని పెట్టేసుకొని ఒత్తుకున్న మురుకుల్ని ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. సో వెనక్కి ముందుకి తిప్పుకుంటూ సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఇలా వేయించుకోవాలన్నమాట. ఈ పిండి ఏదైతే మనకు మొత్తం పిండి ఉంటుందో ఇదే ప్రాసెస్ రిపీట్ చేసుకోవాలి. ఒత్తుకున్న మురుకుల్ని ఇలా నూనెలో ఒకదాని తర్వాత ఒకటిగా వేసి అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మురుకులు ఈజీగానే చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. అది కూడా సగ్గుబియ్యంతో. సగ్గుబియ్యం చాలా హెల్దీ అండి పిల్లలకి. సో వాళ్ళకు హెవీగా కూడా అనిపించదు తిన్నా కూడా. ఈ వేసవి కాలంలో పిల్లలందరికీ హాఫ్ డే స్కూల్స్ ఉండడం వల్ల పిల్లలు ఎక్కువసేపు ఇంట్లోనే ఉంటారు. ఇలాంటప్పుడు స్నాక్స్గా ఏదో ఒక ఐటెం అడుగుతూనే ఉంటారు. సో ఇలా మీరైతే సగ్గుబియ్యం జంతికల్ని ఒక్కసారి చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి. సో ఈ విధంగా ఇంట్లో చేసుకోవడం వల్ల బయట ఫుడ్ని కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. పిల్లలకు హెల్దీగా ఉంటుంది, మనం ఇంట్లోనే చేసినట్లు ఉంటుంది.
సో కొద్దిగా ఓపిక చేసుకొని పిల్లల కోసం ఇలా స్నాక్స్ మనం చేస్తే వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు, హెల్తీగా కూడా ఉంటారు. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి, టేస్టీగా కూడా ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లేదా ఇంకేవైనా కొత్త రెసిపీస్ కనుక మీరు ట్రై చేస్తే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ Sowjanya Mohan. Video చివరి వరకు చూసినందుకు చాలా ధన్యవాదాలు. Thank you for watching this video.